ఉంది. ఏమి ప్రావీణ్యం అన్నారు? పాకము వైరి కర్మ పరిపాకము. పాకము అంటే మంచి వంటల్లో నాకు నైపుణ్యం ఉంది. ఎవరైనా శత్రువులు మీ మీదకి వస్తే వారి కర్మ పరిపాకం చేయడం కూడా నాకు బాగా అలవాటు అయ్యా అన్నాడు. ఏమిటి, వారిని బాగా వాయించి పారేస్తాను, వారిపైన నేను మంచి యుద్ధమైనా చేయగలనటువంటి బలిష్టమైన దేహం కలవాడన్నాడు. రాజుగారికి సంతోషమైంది. వీడు వంటలు చేసి తిని పెట్టేదాకా ఎవడైనా వచ్చినప్పుడు వీడు యుద్ధం కూడా చేస్తానంటున్నాడు. ఇటువంటి వాడు రాజ్యంలో ఉండడం అవసరం, ఎప్పుడైనా పనికి వస్తాడు. నువ్వేం తింటావయ్యా బాబు అన్నాడు. అసలు ఏం వంటలు చేస్తావు అన్నాడు. చెప్తాను రాసుకోండి. నా విందు భోజనము వచ్చిన వారు గుమగుమాయనపు పుచారు అది తలుచుకుంటూ నోట నీళ్లు తెగదని ఎల్లువారు మళ్ళీ చూస్తారు. అమ్మడప్పులు గిరిజానుపులు బూందీలడ్డు పకోడజాము కేసరబాద్ రావణబాద్ గండి కూడా వంకాయల పులుసు మినుము కూరలు నువ్వు కూరలు గోంగూర పచ్చళ్ళు ఆవు పాలు ఆవు పెరుగు ఆవు నెయ్యి. ఈ విధంగా ఆయన ప్రవాహంగా చెప్తున్నాడు వంటలు. అయ్యా బాబోయ్, ఇన్ని వంటలు చేస్తే తినేవాళ్ళు ఎవరయ్యా? ఇన్ని వంటలు చేస్తావు కదా, ఏదైనా మిగిలిపోతే ఎట్లా అన్నాడు. రాజుగారు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు ఒక 1000 మందికి భోజనం చేశాను, అనివార్య కారణాల వల్ల భోజనాలన్నీ మిగిలిపోయాయి అనుకో, అవన్నీ నేనే లాగిస్తానండి రాజుగారు. వామ్మో, 1000 మంది భోజనం ఒక్కడే తినేస్తావా? తినడం ఏంటండి, తింటాను, నీ పైకి ఎవరైనా వస్తే వాడిని తంతాను. ఇలాంటి వాడికి ఉద్యోగం చేయకపోతే కష్టం, ఒకవేళ కాదంటే వాడు నా మీద ఇక్కడే కొడతాడేమో అన్నట్టుగా వారి మాటలు, ఆ యొక్క వరుల యొక్క మాటలు రాజుగారికి నచ్చాయి. సరే నాయన, తప్పకుండా నీ అవసరం ఏదో ఒక రోజు వస్తుంది, నువ్వు ఆ పాకశాస్త్రంలో అనుభవం ఉందన్నావు కదా, వెళ్ళిపో, ఎవరక్కడ ఈయనకు ఉద్యోగం ఇవ్వండి అన్నాడు. రాజాజ్ఞ ఉద్యోగం సంపాదించాడు. మరి కొద్దిసేపటికి ఒక ఆయన ఆడుకుంటూ పాడుకుంటూ వచ్చేస్తున్నాడు. ఎలా వస్తున్నాడు? రారా యశోద నందనా, రారా యశోద నందనా అంటూ కీర్తన పాడుకుంటూ జావలు పాడుకుంటూ ఆడుకుంటూ వచ్చాడు. రాజుగారు నమస్కారం అండి అన్నారు. ఆ రాజుగారికి సందేహం వచ్చింది. అమ్మా అందమా ఒక బాధ, అయ్యా అందమా ఒక బాధ. కింద చూస్తే పంచకట్టు కట్టాడు, పైన చూస్తే జాకెట్ వేసుకున్నాడు. ఇంతకీ మగానా ఆడనా? రాజుగారికి డౌట్ వచ్చేసింది. ఏది చెప్పాలో అర్థం కాక ఎందుకు వచ్చారని అడిగాడు. ఏం లేదండి, నేను మంచి సంగీతంలో ప్రావీణ్యం ఉంది, నేను గతంలో పాండవులు ఉన్నటువంటి రాజ్యంలో ధర్మరాజు గారి దగ్గర నాట్యం నేర్పించి ఉండేవాడిని. ఆ రాజులు అడవుల పాలైపోయిన తర్వాత నాకు ఎక్కడ ఉద్యోగం లేక ఆ దేశం ఈ దేశం తిరుగుతూ నీ దగ్గరికి వచ్చాను. ఒక్క సంవత్సరం పాటు మీ రాజ్యంలో ఏదైనా ఉద్యోగం ఏం చేస్తావు? నేను ఆడపిల్లలకు సంగీతం, ఆట పాట, నృత్యం అన్నీ నేర్పుతాను. నమస్తే, బాగున్నారా? అన్నీ నేర్పుతాను, అవకాశం ఉంటే ఉద్యోగం ఏమంటాడు. ఏమి సంగీతం వచ్చు? కర్ణాటక సంగీతం, శాస్త్రీయ సంగీతం, అన్నమయ్య సంగీతం, ఏది కావాలంటే అది.
నగుమోము గనలేని నారాయణ తెలిసి
జగమేలే పరమాత్మ ఎవరితో
మొరలిడుతూ.
ఇది శాస్త్రీయ సంగీతం. శాస్త్రీయ సంగీతం అంటే ఏంటి? దానికి లెక్కాచారం ఎక్కువగా ఉంటుంది. మరి అన్నమయ్య సంగీతం ఏమిటి? కొంచెం తేలికగా ఉంటుంది. అన్నమయ్య సంగీతం ఎలా ఉంటుంది?
నారాయణతే నమో నమో, నారద సన్ను నమో నమో, నారాయణతే మురహర భవహర ముకుంద మాధవ గరుడ గమన పంకజనాభ పరమ పురుష భవ బంధ విమోచన నరమృగ శరీర నమో నమో, నారాయణతే నమో నమో.
బంధ విమోచన ఇది అన్నమాచార్య సంకీర్తన. ఇక అష్టపదులు జానపదులు పాడుకునేటువంటి కొన్ని పాటలు ఉంటాయి. అవి ఎలా ఉంటాయి?
శరణం భవ కరుణామయ కురుదీన దయాళు.
ఇది ఒక టైపు. ఇవెవరు అష్టపదులు పాడుకునేటువంటి పాట. భజన వాళ్ళు కూడా పాడుకుంటారు. భజన పాడుకునే వాళ్లకు ఈ సంగీతాల మీద అంత అవగాహన ఉండదు. వాళ్ళు ఏ విధంగా పాడుకుంటారు?
కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి. నారాయణ హరి నారాయణ హరి నారాయణ నారాయణ, కాళీయమర్దన కంసనిషూదన కనకాంబర ధారీ మురారి, కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి.
ఈ విధంగా జానపదులు పల్లెల్లో పాడుకుంటారు. పాడేది ఒకటే, ఈ ఎవరు పాడిన తత్వం ఒకటే, భగవంతుని గురించి కోరుకోవడం, భగవంతుని ఆరాధించడం, భగవంతుని పూజించడం. ఈ విధంగా ఆ పేడి రూపంలో ఉన్నటువంటి ఆ అర్జునుడు నాకు ఉద్యోగం ఇవ్వండి, నేను మీ ఆడపిల్లలకు నాట్యం ఆట పాట నేర్పిస్తానన్నారు. అలాగే అన్నారు. ఆ తర్వాత తంత్రిపాలుడు వచ్చాడు. అయ్యా, నేను అశ్వశిక్షకుడిని, నేను గుర్రాలను బాగా స్వారీ పట్టించి దాన్ని మంచి గుర్రాలుగా తీర్చిదిద్దుతాను, ఉద్యోగం ఇవ్వండి. అలాగే అన్నాడు. తంత్రిపాల తర్వాత దామగరింది వచ్చారు. నేను గోపోషణలో మంచి ప్రావీణ్యం ఉందండి, మీ దేశంలో ఉన్నటువంటి గోవులని కాపాడతాను. ఎందుకు గోవులు కాపాడతానన్నాడు? ఆ మత్స్య దేశానికి గోసంపద ఎక్కువ. ఏ దేశంలో గోసంపద ఎక్కువ ఉంటుందో పాడి పంటలు బాగుంటాయి. ఇది ఒక పెద్ద సబ్జెక్టు వ్యవసాయదారులకు. మీకు చెప్పేది ఏముంది,
మీకు బాగా తెలుసు వ్యవసాయం పైన. నాకు సంగీతం తెలిసినట్టు మీకు వ్యవసాయం తెలుసు.
చెప్తాను, దాని గురించి కూడా సబ్జెక్ట్ చెప్తాను.
ఇక్కడ ఏమన్నాడు? నేను గోపోషణ బాగా చేస్తాను, నాకు దామగ్రంథి నా పేరండి సహదేవుడు అంటున్నాడు. ఉద్యోగం ఇవ్వండి అన్నారు. ఆ రాజుగారికి గోసంపద ఎక్కువ ఉంది కాబట్టి అవసరమైన కూడా అనుకుని ఉద్యోగం ఇచ్చారు. వీరి పరిస్థితి అంతా ఉద్యోగాల్లో చేరిపోయారు. ఇక మాలిని కూడా దేశంలోకి ప్రవేశించింది. ఆమె రాజుగారికి వస్తే ఏం బాగుంటుందని ఆమె డైరెక్ట్గా రాణిగారికి వెళ్ళిపోయింది. అయితే ఆ దేశంలో ఉన్నటువంటి శివాలయానికి నేరుగా వెళ్ళిపోయింది. అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని ప్రార్థిస్తుంది. అమ్మవారిని ఏమని ప్రార్థిస్తుంది? అంబా శాంభవి
జగజ్జనని అంబా కాత్యాయని మనోవల్లభి ప్రాణేశ్వరి
అమ్మల గన్నయమ్మ ముగురప్పల మూల పుట్టమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అంటే అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంది. అదే సమయానికి ఆ దేశపు రాణిగారు కూడా ఆ దేవాలయానికి వచ్చింది. ఈమె భంగిగా పాడుతుంది.
జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
నీ దయగున్న కరువు జయాలు, నీ దరి ఉన్న తొలగు భయాలు,
నిరతము మాకు నీడగా నిలచి శరణము నీయవే అమ్మ భవాని జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
నీడగా నిలచి
ఇంకొక చరణం ఏంది? ఎందుకంటే ఇది సినిమా పాట, నేను పెద్దగా సినిమా పాటలు పాడను, సంగీతం తెలుసు కాబట్టి. ఇది నర్తనశాల సినిమాలో పాట, మీకు తెలుసని పాడుతున్నాను. ఇంకొక చరణం ఏంటంటే సరే, దాని గురించి అవసరం లేదు. అది అందరికీ ఆ సినిమాలో ఉంది కాబట్టి ఎక్కువగా ఇది పాడితే సన్నివేశం తెలుస్తుందని పాడాను. మామూలుగా నా ప్రకారం అయితే వేరే పాట పాడతాను సంగీత పరంగా అయితే.
సరే, అక్కడ అమ్మవారిని ప్రార్థించింది. ఆ ప్రార్థిస్తున్న సమయంలో ఆ దేశం మధ్య దేశపు రాజుగారి ఇల్లాలైనటువంటి సుదేష్ణాదేవి గారు నేరుగా వచ్చారు. ఇంత సంగీతం చక్కగా పాడుతున్నారు, ఎవరమ్మా నీవు, ఎప్పుడు నిన్ను ఈ రాజ్యంలో చూడలేదు, ఇంత అందంగా ఉన్నావు, నీ పేరేమిటి అని అడిగింది. నా పేరు మాలిని అంటారమ్మా, నేను ఒకప్పుడు బాగా బతికిన దాన్నే. అయితే ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని అనుకోని పరిస్థితులు ఎదుర్కోవడం వల్ల
మీ దగ్గర పనిచేయాలని వచ్చాను.
ఏం పని చేస్తావు? మీకు దాస్య వృత్తి చేస్తాను, సేవగా వృత్తి.